నిన్న నా మీద సోషల్ మీడియాలో వచ్చినది నేమీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తున్నానమాట ఆబద్ధం ఎందుకంటే ఒక్కసారి నేను డెసిజన్ చేసి భద్రాసిన అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ అయితే అభివృద్ధి చెందుద్దని ఏదైతే నా గురువు గారు అయిన కుంగలేటి రెడ్డి గారి ద్వారా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసి జాయిన్ అయ్యాను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు తుమ్మల నాయ సభ ఆశీస్సులతో నా గురువు అయిన పొంగలేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సుతో బట్ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్ గారు ఆశీస్సుతో భద్రాశ్రమాలు అభివృద్ది ఆశతో వెళ్ళాను అదే ఆశతో ఉన్నాను తప్ప వేరేదైతే ఎటువంటి అపోవా చెందద్దు ఇది బీఆర్ఎస్ ప్రాపగండే అని నేను చెప్తున్నా ఖచ్చితంగా చెప్తున్నాను ఇంకా ఒక్కసారి జీవితంలో నేను తీసుకున్న తెప్పుని మళ్ళీ తీసుకోవడం మరి నా రాజకీయ భవిష్యత్తు ఉందా లేదని తిరగదు తెలియదు కానీ ప్రజల ప్రజల అభివృద్ధి ప్రజల చేస్త నాకు ఆశీస్సులే ఉన్నాయి ప్రజలు అభివృద్ధే నాకు ముఖ్యమని మీరు తెలపడానికి తెలుపుతున్నాను మీరు ఎటువంటి అపోవాల్సిన తో నేను కాంగ్రెస్ పార్టీని కొనసాగుతున్నాను సిందుర్ధడి ఏదైతే నా గురువు గారు అయినా యూనివర్సిటీ గారి ద్వారా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసి జాయిన్ అయ్యాను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు తుమ్మల ఆశీస్సుతో నా గురువు అయిన యూనివర్సిటీ శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో బట్ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్ ఆశీస్తో అభివృద్ధి అభివృద్ది చెందిద్దని ఆశతో వెళ్ళాను అదే ఆశతో ఉన్నాను తప్ప వేరేదైతే ఎటువంటి అపోవాసూ ఇది బీఆర్ఎస్ రాపకండే అని నేను చెప్తున్నా ఖచ్చితంగా చెప్తున్నాను ఇంకా ఒక్కసారి జీవితంలో నేను తీసుకున్న తెప్పుని మళ్ళీ తీసుకుని మరి నా రాజకీయ భవిష్యత్తు ఉందా లేదని తిరగదు తెలియదు కానీ ప్రజల ప్రజల అభివృద్ధి ప్రజల చేస్త నాకు ఆశీస్సులే ఉన్నాయి ప్రజలు అభివృద్ధే నాకు ముఖ్యమని ఇవి తెలవడానికి తెలుపుతున్నాను